Audio Jungle.
Go back! Go back! Go back! Go back! Hey, M L A! Go back!
Silent, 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 silent.
ఆగండి, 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 ఆగండి,
మేము మాట్లాడుకుంటాం.
ఆగండి, ఆగండి.
మా బాబాయ్ ఉన్నాడు, మా బావతో ఇద్దరితో మాట్లాడతాం. మా బాబాయ్తో మాట్లాడతాం, మా బాబాయ్తో మాట్లాడతాం.
వస్తారు అడుగు.
మేము మాట్లాడుకుంటాం.
మేడం, మేడం
మేడం రమ్మన్నా, మేము పరిష్కారం మేము మాట్లాడతాం.
మేడాన్ని
మీ దండం పెడతాం ఒకటి, మీ దండం పెడతాం ఒకసారి. మాకు చేసిన పుణ్యం.
ఇక్కడ లైట్ కనబడుతాం కాడ మోనా ఇక్కడ పట్టుకోవే అక్క ఏమన్నా.
గుంజుకోపోతే
గుంజుకోపోతే గుద్దానికి అన్న.
జెండా ఎగరే నాయకుడు కొమరవెల్లికి రావద్దు. తెలంగాణ తెలంగాణ జెండా ఇక్కడ వాతినా మేం. ఇగో
ఎవరి ఇది ఎవరు చెప్పు.
తెలంగాణ జెండా కట్టాం, జెండా ఎందుకు వేయలే? ఏ పార్టీ ఎందుకు వేయలే? చెప్పాను, ఇప్పుడు చెప్పాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.